Nagula Chavithi అనేది సర్ప దేవతలను పూజించే ఒక హిందూ పండుగ. ఇది కార్తీక మాసంలో దీపావళి అమావాస్య తర్వాత వచ్చే నాలుగవ రోజు వస్తుంది. ముఖ్యంగా మహిళలు ఈ పండుగను భక్తితో జరుపుకుంటారు. ఉదయాన్నే శివాలయాలకు వెళ్లి పుట్టలో పాలు పోసి నాగదేవతలను పూజిస్తారు. నాగదేవతలను పూజించడం వల్ల సర్వరోగాలు పోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని నమ్ముతారు. అలాగే సంతానం లేని వారికి సంతాన సాఫల్యం కలుగుతుందని విశ్వసిస్తారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య లైవ్లో అందిస్తారు.
Good morning.
Yes, good morning Suryarao, చెప్పండి.
ప్రతి ఏటా భక్తి శ్రద్ధలతో నాగదేవతను పూజిస్తారు. దీపావళి తర్వాత నాలుగవ రోజు వచ్చే ఈ పండగను అనేక మంది మహిళలు అధికంగా దీన్ని పూజిస్తారు. ఎందుకంటే వారికి సంతానం కలగాలని, వారి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, వారి కుటుంబం ఆరోగ్యంగా ఉండాలని, సుఖ సంపదతో ఉండాలనేసి కోరుకుంటూ నాగదేవతనైతే పూజిస్తారు. నాగదేవతను పూజించి వారి యొక్క కోరికలను నెరవేర్చుకునేందుకు ప్రత్యేక నైవేద్యాలు, అలాగే కొబ్బరికాయ, కోడిగుడ్డు, పాలు పోసి పుట్టలో పాలు వేసి వారి ప్రత్యేక పూజలు చేసి నాగదేవతను ప్రత్యేక దైవంగా, ప్రకృతి దైవంగా కొలిసి వారు భక్తి శ్రద్ధలతో వారి మొక్కులను తీర్చుకుంటారు. అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా ఇక్కడ మత్స్యగుండంలో వెలసిన నాగదేవత ఆలయానికి వచ్చి అనేక మంది భక్తులు వచ్చి వారి మొక్కులను తీర్చుకుంటున్నారు. ఈ తండోపతండాలుగా భక్తులు అయితే తరలి వస్తున్నారు. ఇక్కడ దేవాలయంలో గత కొన్నేళ్లుగా ఒక పెద్ద పుట్ట, అక్కడ ప్రతి సంవత్సరం ఎవరో ఒక భక్తుడికి నాగదేవత సర్పం కనిపించి వారికి ఆశీర్వదిస్తుందని నమ్మకం. ప్రతి ఏటా అలాగే కనిపిస్తుందని కూడా భక్తులు అంటున్నారు. భక్తులైతే వారి యొక్క కోరికలను నెరవేర్చుకునేందుకు ప్రత్యేక పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించి వారి యొక్క మొక్కులను తీర్చుకుంటారు. వారి యొక్క కుటుంబాన్ని, వారి యొక్క సంపదను అన్ని కలగాలని, సుఖశాంతులుగా జీవించాలని భక్తి శ్రద్ధలతోనైతే ఈ నాగదేవత పూజను చేసి నాగుల చవితి భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారు.
Yes, thank you for the update Suryarao.